మేమేనా? ఎవరునా?
పందార్లపల్లి.
బందార్లపల్లె. ఎన్ని ఉన్నాయన్నా ఈరోజు?
ముప్పై ఇరవై ఐదు
ఇరవై ఐదు ఉన్నాయా? ఏం చెప్పినావు జత?
జత యాభై
జత యాభై వేలు చెప్పినావా? ఏం పేరునా మీ పేరు?
హనుమంతుడు.
హనుమంతు. ఫోన్ నెంబర్ ఉందానా?
తొంభై ఒకటి తొంభై ఏడు
తొంభై ఒకటి తొంభై ఏడు సున్నా ఒకటి ఎనభై నాలుగు డెబ్బై తొమ్మిది యాభై మూడు.
తొంభై ఏడు సున్నా ఒకటి ఎనభై నాలుగు డెబ్బై తొమ్మిది యాభై మూడు.
అన్ని సంవత్సరం లోపల ఉన్నాయి కదా? ఎన్ని ఉన్నాయన్నా ఈరోజు?
ఇరవై ఇరవై
ఇరవై ఉన్నాయా? ఏం చెప్పినావు?
పదిహేడున్నర.
పదిహేడున్నర. ఏం తగ్గవా?
అడిగితే
ఎంతకి ఇస్తావు?
పదిహేడు పదిహేడు
పదిహేడుకి ఒకటి.
పదహైదు అడుగుతున్నారు.
పదహైదు అడుగుతున్నారు. మీ పేరునా?
నాగన్న.
నాగన్న. యా ఊరునా?
నారాయణపురం.
నారాయణపురం. ఫోన్ నెంబర్ ఉందా?
తొంభై ఆరు నలభై ఇరవై ఒకటి ముప్పై నాలుగు అరవై ఐదు.
అరవై ఐదు. ఈ కట్టంతా నీదేనా అయితే?
మా అన్నయ్య.
మీ అన్నయ్య. ఆయన ఏం చెప్తున్నాడు? పెద్దయ్య వచ్చినాడే. ఏం చెప్తున్నావు పెద్దయ్య ఈరోజు?
ఏడు పొట్టేన్లా ఎన్ని కావాలా?
పొట్టేనులే. ఎట్లా ఎట్లా చెప్పు నువ్వు, నువ్వు ఎట్లా ఇస్తున్నావు చెప్పు.
రేటా పద్దెనిమిదిన్నరతో చెప్తాను.
పద్దెనిమిదిన్నరతో చెప్తున్నావు. ఎట్లా ఇస్తావు?
పదిహేడు పదిహేడున్నర.
పదిహేడు పదిహేడున్నర. ఏం సన్న వేసుకొచ్చినావు ఈరోజు?
ఏ సమయంలో పెద్దవే.
నా మీ పేరునా?
రామాంజనేయులున్నా.
రామాంజనేయులు. యా ఊరునా?
బందార్లపల్లి గుత్తి దగ్గర పెద్దోడుగురు మండలము.
పెద్దడూరు మండలం.
వ్యాపారం లేదు, డౌను.
డౌనా? ఏం లేదా?
ఏం లేదు.
ఏం చెప్పినావు జత ఈరోజు?
ఈరోజు ముప్పై ఎనిమిది ముప్పై ఆరు
ముప్పై ఎనిమిది ముప్పై ఆరు.
డౌన్, వ్యాపారం లేదు.
ఏం లేదా?
ఎవరు అడిగేటవాడు కూడా లేదు.
ఎన్ని తెచ్చింటివి?
ఎన్ని తెచ్చింటే ఇరవై తెచ్చింటే ఇరవై అట్టే ఉన్నాయి.
అట్లే ఉన్నాయి. ఏం జరగలే, వ్యాపారమే జరగలే అయితే ఈరోజు.
ఏం జరగలే, వ్యాపారమే జరగలే.
యా ఊరునా? కొండాపురం. ఏం చెప్పినావు ఈరోజు?
ఈరోజు నలభై ఎనిమిది వేలు చెప్పిన.
నలభై ఐదు వేలు మొత్తం నాలుగు. ఎంత గిడసాలనుకున్నావు?
నలభై ఐదు వేలకి వస్తే ఇస్తాను.
నలభై ఐదు వేలు. యా ఊరునా?
కొండాపురం.
పేరు?
వేసుకున్నాం మల్లికార్జున.
నీ పేరు? మల్లికార్జున. ఫోన్ నెంబర్ ఉందా? లేదా?
రాదు.
యా ఊరునా? యా ఊరునా? అనంతపురం. మీ పేరునా? మీ పేరు? సూరి. ఏం చెప్తున్నారు నా జత ఈరోజు?
ఈరోజు వచ్చేసి జత వచ్చేసి ముప్పై ఐదు వేలు, ముప్పై ఎనిమిది వేలు.
ముప్పై ఐదు, ముప్పై ఎనిమిది. ఇది ముప్పై ఐదు, అది ముప్పై ఎనిమిదే. ఎంతకైతే ఇడసాలనుకున్నాను లాస్ట్?
వెయ్యి అటు ఇటు.
వెయ్యి అటు అటు. ఫోన్ నెంబర్ ఉందానా? ఫోన్ నెంబరు లేదా? ఏం పేరు పెదా?
నా పేరా లాలప్ప.
నాలప్ప. యా ఊరు? గుత్తి. ఎన్ని వేసుకొచ్చినావు ఈరోజు?
ఎనిమిది.
ఎనిమిది.
అంకంక నీవే కన్నా
ఎంత చెప్తున్నావు? ఏం చెప్తున్నావు అంటే నువ్వు
ఎన్ని కల్లా?
అన్నీ మంచి వీడియో లేదా ఊరికే చెప్పు.
చెప్పు.
ఏమై
పదిహేడు.
చెప్పు
పదిహేడుతో చెప్పిన.
పదిహేడు. ఎంతైతే ఇడసాలనుకున్నావు?
పదహారుకైతే ఇడు చల్లని.
పదహారుకైతే ఇడసాలనుకున్నావు. ఫోన్ నెంబర్ ఉందా? గుత్తి. ఏం చెప్పినావు పెద్ద?
ఆరు వేలు చెప్పిన.
జత ముప్పై ఆరు వేలు. ఎంతకైతే ఇడసాలనుకున్నావు?
ముప్పై రెండు
ముప్పై రెండు గంటలు ఇస్తావు. ఎవరు పెద్ద? గుత్తి. పేరు? ఫకీరప్ప. నువ్వేం చెప్పినావు నా జత?
జత ముప్పై తొమ్మిది వేలు.
ముప్పై తొమ్మిది వేలు. ఎంతకైతే ఇడసాలనుకున్నావు?
ముప్పై ఏడు వేలు.
ముప్పై ఏడు వేలకైతే ఇస్తావు. ఎవరునా?
కదిరిపల్లి.
కదిరిపల్లి. పేరు?
రామచంద్ర నాయక్.
రామచంద్ర నాయక్.
నేను చేస్తాలే, ఏడున్నాను. చెప్పు, ఏం చెప్పు? ఈకపోతే పెట్టుకో, ఏం నాకు నీ నుంచి ఏమన్నా బతుకుతానన్నా.
ఏం చెప్పినావు నా జత?
ఎన్ని కావాలా?
జత జత ఏం చెప్పినావు?
ముప్పై ఆరు వేలు.
ముప్పై ఆరు వేలు. ఎంతకైతే ఇడసాలనుకున్నావు?
ముప్పై నాలుగుకి.
ముప్పై నాలుగుకి. యా ఊరునా?
ఉండబండ, ఉరవకొండ పక్కన ఉండబండ.
ఉండబండ. ఏం పేరునా మీ పేరు?
రామాంజనేయులు.
రామాంజనేయులు. ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది. తొంభై మూడు నలభై ఏడు డెబ్బై మూడు సున్నా ఐదు పదిహేడు.
తొంభై మూడు నలభై ఏడు డెబ్బై మూడు సున్నా ఐదు పదిహేడు. నా మీ పేరేనా? మీ పేరునా?
శివప్రసాద్,
శివప్రసాద్. యా ఊరునా?
అంపాపురం.
అంపాపురం. ఎన్ని వేసుకొచ్చినావు ఈరోజు?
పద్మూడు.
పదమూడు. ఎట్లా ఇస్తున్నావు
పదహారు వేలు పదిహేడు వేలు చెప్తాను, నిలవాలి బేరం.
అన్నా?
పదహారు వేలు పదిహేడు వేలు చెప్తాను, నిలవాలి బేరం.
నిలవల్లే. ఎంతకైతే ఇడిసాలనుకున్నావా?
పదిహేడున్నర పదహారు అయితే ఇస్తాను.
పదిహేనున్నర పదహారుకైతే ఇస్తావా? మీ ఫోన్ నెంబర్నా?
Eight three one seven double five double six two eight.
Two eight.
ఏం చెప్పినావునా?
ఒకటా పదహారున్నర.
ఏం చెప్పినావు నా జత?
అన్న జత ముప్పై వేల ఐనూరు.
ముప్పై వేల ఎన్నూరు. ఎంతకైతే ఇస్తాను అనుకున్నావునా?
అన్న ముప్పై తొమ్మిది అయితే ఇస్తాం.
ముప్పై తొమ్మిది అయితే ఇస్తావు.
ఇరవై తొమ్మిది అయితే ఇస్తారన్న. ముప్పై తొమ్మిది కాదు, ఇరవై తొమ్మిది.
ఇరవై తొమ్మిది. యా ఊరునా?
అన్న మనది వచ్చి గొరిబ్నూరు, కర్ణాటక.
గోరిబిద్నర్, కర్నూలు. ఏం పేరునా మీ పేరు?
నా పేరు వెంకటప్ప.
వెంకటప్ప. ఫోన్ నెంబర్ ఉందే?
ఉంది.
చెప్పనా?
Eight one five zero nine eight seven zero five zero.
Eight one five zero nine eight seven zero five zero. Last ఇరవై తొమ్మిది వేలకైతే ఇస్తావు లాస్ట్.
ఇరవై తొమ్మిది వేలు లాస్ట్.
ఏం చెప్పినావు పెద్ద జత?
ఇరవై నాలుగున్నర
ఇరవై నాలుగున్నర. ఎంతకైతే ఇస్తాను అనుకున్నావు?
ఇరవై నాలుగు మూడున్నర అట్లా వచ్చినాయి ఇచ్చేస్తాం.
ఇరవై నాలుగు ఇరవై మూడున్నర అట్లా వచ్చిన ఇచ్చేస్తావు. ఏం పేరు పెద్ద మీ పేరు?
వెంకటరామరెడ్డి, చల్లాపల్లి, సోమందేపల్లి మండలం,
వెంకటరామరెడ్డి. యా ఊరు? సోమందేపల్లి మండలం. ఏం ఊరు?
Challapalli.
Chellapalli. Phone number ఉందా?
Eight double three two eight four double zero eight two.
Eight two. ఎంతకైతే ఇస్తావు లాస్ట్? ఇరవై మూడు వేలు అయినా ఇచ్చేస్తావు.
మూడు వేల ఐనూరు అయితే ఇచ్చేస్తాం.
ఇరవై మూడు వేల ఐదు వందలు. ఎన్ని ఉన్నాయి మొత్తం?
ముప్పై
ముప్పై. సింధనూరువే కదా మొత్తం అన్నీ?
చిందనూరే.
రెండు ఒకటి వేరే ఉన్నాయి.
పదహారు వేలు తక్కువ బావా రాయినా.
ఏం చెప్పినావు నా జత? జత ఏం చెప్పినావునా? నా మీ పేరునా? రవి. యా ఊరునా?
ముదిగుబ్బ.
ముదిగుబ్బ. ఎన్ని వేసుకొచ్చినావు ఈరోజు?
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు. ఏం చెప్తున్నావు జత?
ఇరవై రెండు.
ఇరవై రెండుతో. ఎంతకైతే ఇవ్వాలనుకున్నావు లాస్ట్?
పంతొమ్మిది.
పంతొమ్మిది. ఏడు నెలల పిల్లలా, ఎనిమిది నెలల పిల్లలు ఇవి?
ఎనిమిది నెలలు.
ఎనిమిది నెలల పిల్లలు. ఫోన్ నెంబర్ ఉందానా? లేదా? పంతొమ్మిది వేలకి అయితే ఇస్తావు జత. ఎన్ని వేసుకొచ్చినావునా?
డెబ్బై అన్న.
డెబ్బై. ఏం చెప్పినావునా జత ఈరోజు?
ఇరవై రెండు చెప్పినాను.
ఇరవై రెండు. ఎంతకైతే ఇస్తాను అనుకున్నావు?
ఇరవై ఒకటి అట్లా ఇస్తావునా.
ఇరవై ఒకటి అయితే ఇస్తావు. ఏం పేరునా మీ పేరు? కుమార్. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పునా.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది సున్నా ఎనిమిది పదకొండు తొంభై మూడు.
తొంభై మూడు. ఎన్ని వేసుకొచ్చినా పిల్లలు మొత్తం ఈరోజు? డెబ్బై. లాస్ట్ ఎంతకైతే ఇస్తావు?
ఇరవై వేలకి అయితే
ఇరవై వేలకైతే ఇచ్చేస్తావు. అన్నీ నాటివే కదా? అన్నీ ఏడు నెలల పిల్లలే కదా? ఏడు నెలల పిల్లలు. నేనేనా? అన్నా మీ పేరునా? కొన్నావా అమ్మినావనా? కొన్నారా? అమ్మేసినారా? ఎంతతోనో? ఎట్లా నా జత ఇవి? ఎట్లా కొన్నారు?
అయ్యో కొల్లకు ముందరకి ఎంత బాగాలేదే.